మన మ్యారేజ్ బ్యూరోలో మొదటి మ్యారేజ్ వాళ్ళకి, రెండో మ్యారేజ్ వాళ్ళకి, విడాకులైన వాళ్ళకి, 40+ వాళ్ళకి, 50+ వాళ్ళకి కూడా సంబంధం చూడబడును. ఓసీ బీసీలో అన్ని కులాల వారికి చూడబడును. సో మన మ్యారేజ్ బ్యూరోలో ఆఫ్లైన్ సర్వీసు, ఆన్లైన్ సర్వీసు ఉంటుంది. ఆన్లైన్ సర్వీస్ అంటే కొంతమందికి అర్జెంట్ సర్వీస్, అర్జెంట్ పెళ్ళి అవ్వాలి, ఒకవేళ కొన్ని ముహూర్తాలు మాత్రమే ఉంటాయి మా జాతకం ప్రకారం, ఈ ముహూర్తంలోనే పెళ్ళి అయిపోవాలనుకునే వారికి మాత్రము యూట్యూబ్లో చెప్పి త్వరగా సెట్ చేస్తాము. లేదు మేడం మాకు లేట్ అయినా పర్వాలేదు, ఒక 2-3 మంత్స్ ముందే రిజిస్టర్ చేసుకుంటాము అనుకుంటే మీరు ప్యాకేజెస్, మీకు నచ్చిన ప్యాకేజెస్ తీసుకుంటే మీ ప్యాకేజెస్కి తగ్గట్టుగా మేము సర్వీస్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. గుడ్ సర్వీసే ఇస్తామండి. మీరు ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. సో దూరంలో ఉన్నవారు కూడా ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ, కర్ణాటక, తమిళనాడు ఎక్కడి నుండైనా కూడా మీరు ఫోన్పే ద్వారా కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు. సో లోకల్లో ఉన్నవారు మాత్రం హైదరాబాద్లో ఆఫీస్కి రావచ్చు. అది కూడా అన్లిమిటెడ్ ప్యాకేజ్ వాళ్ళది, 1 ఇయర్ ప్యాకేజ్ వాళ్ళకి మేము ఆఫీస్కి రానిస్తాం. 2 months package, 6 months package మాత్రం అందరూ ఆన్లైన్లోనే చేసుకోవాలి. సో మీకు మన మ్యారేజ్ బ్యూరోలో రిజిస్టర్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేస్తే మీకు ఎలా రిజిస్టర్ చేసుకోవాలో చెప్తాము. మా మ్యారేజ్ బ్యూరోలో గుడ్ సర్వీస్ ఇస్తాము. సో ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందామండి. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి హైదరాబాద్లో ప్రియాంక రెడ్డి గారు ఉంటారండి. సో 1999లో జన్మించారు ప్రియాంక రెడ్డి. అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 12వ నెల 21వ తారీఖు జన్మించింది. డిసెంబర్ నెల 21వ తారీఖు అమ్మాయి జన్మించింది. అమ్మాయి హైట్ వచ్చేసి 5.3. అమ్మాయి బీటెక్ కంప్లీట్ అయిపోయిందండి. ఎవరైనా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న వాళ్ళు ఉంటే ఈ అమ్మాయి ప్రొఫైల్ గురించి మాకు కాంటాక్ట్ చేయండి. అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ అందరూ హైదరాబాద్లోనే సెటిల్ అయ్యారు. వీళ్ళు ఓన్లీ రెడ్డి కమ్యూనిటీలోనే వరుణ్ణి వెతుకుతున్నారండి. సో అండ్ ఈ అమ్మాయి హైట్కి తగ్గట్టుగా 5.5 నుండి స్టార్ట్ అయ్యే వరుడు కావాలి. కనీసం బీటెక్ కంప్లీట్ అయిపోయి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ మంచి ప్యాకేజ్ ఉన్న వరుణ్ణి వీళ్ళు కోరుకుంటున్నారండి. సో వీళ్ళు ముగ్గురు ఆడపిల్లలండి. ఈ అమ్మాయి చిన్నమ్మాయి. ఇద్దరు అక్కయ్యలు కూడా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. పెద్ద అమ్మాయి అమెరికాలో సెట్ అయింది, చిన్న అమ్మాయి కూడా ఇండియాలో సెట్ అయిపోయింది. సెకండ్ అమ్మాయి, ఈ అమ్మాయి థర్డ్ అమ్మాయి. సో బ్రదర్స్ ఎవరు లేరు. వీళ్ళ నాన్నగారు బిజినెస్ చేస్తున్నారు, మదరు గవర్నమెంట్ ఎంప్లాయ్. సో ఈ ప్రొఫైల్ మీకు ఒకవేళ మీ ఫ్యామిలీలో రెడ్డీస్లో ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా ఈ ప్రొఫైల్ మీకు సెట్ అయింది అనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. ఒకవేళ ఈ ప్రొఫైల్ అవైలబుల్లో ఉంటే మీకు ఇచ్చేస్తాను. ఈ ప్రొఫైల్ అవైలబుల్లో లేనప్పుడు మాత్రము వేరే సర్వీస్ కూడా, వేరే ప్రొఫైల్స్ కూడా సేమ్ ఇలాంటి ప్రియాంక రెడ్డి లాంటి కేటగిరీకి సంబంధించిన ఇలాంటి ప్రొఫైల్స్ నా దగ్గర చాలా ఉంటాయి కాబట్టి మీకు ఇస్తాను. మీరు ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకుంటే మాత్రమే నేను ఇవ్వడం జరుగుతుంది.
సో ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చి ఖమ్మం నుండి చంద్రశేఖర్ రావు గారు చేసుకున్నారండి రిజిస్టరు. అతని ఏజ్ వచ్చేసి 42 ఇయర్స్. ఇతని వైఫ్ కరోనాలో చనిపోయారండి. సో ఇది కూడా సెకండ్ మ్యారేజ్, 40+ వాళ్ళు. చంద్రశేఖర్ గారు వీళ్ళు కూడా రెడ్డీస్. ఏ క్యాస్ట్ వధువైనా వీళ్ళు చేసుకుంటారు. సో బీసీఓసీలో ఏ క్యాస్ట్ అమ్మాయినైనా వీళ్ళు చేసుకుంటారు. ఇతనికి కుల పట్టింపులు ఏమీ లేవు. ఒక అమ్మాయి ఉందండి, అమ్మాయి బీటెక్ చేస్తుంది. సో అమ్మాయి వాళ్ళ నాన్న ఇద్దరు మాత్రమే ఉంటారు. సో వీళ్ళు ఖమ్మంలో ఉంటారండి. ఇతన్ని హైట్ వచ్చేసి 5.11. ఈయన కూడా బిజినెస్ చేస్తున్నారు. ఈయన కూడా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. సో ఈ ప్రొఫైల్ మీకు నచ్చినట్టయితే నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.